ఎక్కడైతే జనసేన స్ట్రాంగ్ గా ఉందో అక్కడైతే party leaders, officials PawanKalyan sir ఫోటోని వాలంటీర్ గా సీఎం గారి ఫోటోతో ఉంచుతున్నారు. ఇది ఒక రకంగా చెప్పాలి అంటే పవన్ కళ్యాణ్ సార్ కి ఇచ్చే ఒక స్పెషల్ రెస్పెక్ట్. ఇంకొక రీజన్, ఈ గవర్నమెంట్ లో ఇద్దరు ఇంపార్టెంట్ లీడర్స్ ఉన్నారు అని హైలైట్ చేయడానికి కూడా కావచ్చు. ఇప్పుడు మనం ఫస్ట్ డిస్కస్ చేసుకున్న టాపిక్ కి వచ్చేద్దామా? అదే మీకెవరైనా ఫార్మర్ డిప్యూటీ సీఎంస్ తెలుసా అని. మీకు మన ఫార్మర్ డిప్యూటీ సీఎం ఎవరో చెప్పనా? ఫార్మర్ అంటే మన పవన్ కళ్యాణ్ సార్ కన్నా ముందు ఉన్న డిప్యూటీ సీఎం. పవన్ కళ్యాణ్ సార్ కన్నా ముందు ఒక్కరి కాదు, ముగ్గురు డిప్యూటీ సీఎంస్ ఉండేవాళ్ళు. ఇంకా స్ట్రేంజ్ ఏంటంటే ఈ ముగ్గురు కన్నా ముందు సిక్స్ డిప్యూటీ సీఎంస్ ఉండేవారు మన ఆంధ్రప్రదేశ్ కి. ఇలా ఇంతమంది డిప్యూటీ సీఎంస్ ఉండడం మన former chief minister mister Jaganmohan Reddy ఉన్నప్పుడే జరిగింది. ఆయన పవర్ లోకి వచ్చాక ముందైతే సిక్స్.